వి న్యూస్ కి స్వాగతం. చామంతి పువ్వ అంటూ సాంగ్ పాడుతూ విజువల్స్ వేస్తూ మందు బాబులతో ఎంజాయ్ చేస్తున్న ఏఎస్ఐని చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఇది ఎక్కడో చూద్దామా? ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీస్ పికెట్ అధికారులు ఏర్పాట్లు చేశారు. అక్కడ విధులకు ఏఎస్ఐ వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. విషయం ఉన్నత అధికారుల దృష్టికి వెళ్లడంతో ఏఎస్ఐను వీఆర్కు పంపుతూ జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్ ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపినట్లు తెలిసింది. చామంతి పూలు ఎన్ని తిప్పలు తెచ్చిపెట్టిందో చూడండి.
చామంతి పువ్వా పువ్వా పువ్వా.